ఈ రోజు నేను గర్వంగా చెప్తాను అధ్యక్ష,
అయిపోయారండి. ఆయన మా ఏం మాట్లాడినా మాట్లాడు.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నంబర్ వన్ వచ్చిన అధ్యక్ష భారతదేశంలో. Ease of doing business Andhra రాష్ట్రం నంబర్ వన్ నిలబడింది అధ్యక్ష. విద్యుత్ రంగంలో నంబర్ నంబర్ వన్ మేము నిలబడే అధ్యక్ష. కానీ పదకొండు ఛార్జ్ షీట్లు మాత్రం లేవు అధ్యక్ష. ప్రతి శుక్రవారం మేము మేము కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం మాకు లేదు అధ్యక్ష. నిప్పులాగా బతికిన వ్యక్తులం అధ్యక్ష. ఒక్కటి నిరూపించలేకపోతున్నారు. ఆరోపణలు చేస్తారు అధ్యక్ష, వ్యక్తిగత ఆరోపణలు. నేను ఇక్కడ అడుగుతున్నా మంత్రి గారిని, అయ్యా ఒక కౌన్సిల్ మెంబర్ పైన మీరు ఆరోపణ చేసినప్పుడు మీరు నిరూపించండి, సాక్ష్యాధారాలు చేరుకివ్వండి, మేము ఒప్పుకుంటాం. అంతేగాని కావాలని ఆరోపణలు చేసి తప్పించుకుంటే ఇక్కడ మేము ఒప్పుకునే సిద్ధంగా లేము.
ఓకే ప్లీజ్. ఓకే లోకేష్ గారు ప్లీజ్ బ్రీఫ్ బ్రీఫ్ చెప్పండి.
ఆరోపణలు మేము చేయట్లేదు, వాస్తవాలు చెప్తున్నాం. వాళ్ళలాగా మాకు బూతులు వాడతా రాదు, వాస్తవాలు చెప్తున్నాం.
బ్రీఫ్.
ఎందుకంత ఇబ్బందికరంగా ఉంది అధ్యక్ష వాళ్ళకి? వాస్తవాలు చెప్తే అందరి నుంచి ఉంటున్నారు. నాకు కూడా అర్థం అవట్లే. ఒక మంత్రి గారు వాకౌట్ చేశారు. నాకు తెలిసిన వరకు కౌన్సిల్ చరిత్ర మొదటిసారి అధ్యక్ష ఒక మంత్రి గారు వాకౌట్ చేసి మళ్ళీ తిరిగి వస్తాం.
రైట్
చాలా ఆశ్చర్యం ఉంది అధ్యక్ష.
రైట్.
ఇది నేను ఎప్పుడు చూడలేదు. చాలా అన్యాయం అధ్యక్ష. అంటే ఈ రౌడీయిజం.
మంత్రి, minister for irrigation, minister for irrigation
అధ్యక్ష అధ్యక్ష యాక్చువల్గా అధ్యక్ష నాకు డిమాండ్స్ ఉన్నాయని ఉన్న క్వశ్చన్ని మెంబర్ని రిక్వెస్ట్ చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ ఉన్నాయని బయలుదేరాను అధ్యక్ష. అధ్యక్ష వాకౌట్ చేశాను, ఏదేదో మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఆయన అన్నాడు పారిపోయాడని అధ్యక్ష. అందుకే అధ్యక్ష గూగుల్ కొడితే పప్పు అని కొందరి పేర్లు వస్తున్నాయి. దయచేసి మేము చెప్పేది అధ్యక్ష, అధ్యక్ష నాకు టైం ఇస్తే నేను పారిపోవటం కాదు అధ్యక్ష.
పప్పు పప్పు
వాళ్ళకి తెలుసో లేదో, వాళ్ళకి తెలుసో లేదో
ప్లీజ్.
ఒకసారి అధ్యక్ష అధ్యక్ష వాళ్ళకి తెలుసో లేదో, వాళ్ళకి తెలుసో లేదో ఏమన్నా what did you say? Come on, what did you say
మీరు ప్లీజ్ టు చైర్.
sir? అధ్యక్ష పదహారు పదహారు స్టేల్ మేము తెచ్చుకోవాలా అధ్యక్ష? పద్దెనిమిది
కూర్చోండి, మీ స్థానంలో కూర్చోండి. ప్లీజ్ మీ స్థానంలో కూర్చోండి.
చంద్రబాబు వస్తుంది
ప్లీజ్ మీ స్థానంలో కూర్చోవాలి. మీ స్థానంలో పోండి, మీ స్థానంలో పోండి ప్లీజ్.
సార్. ఎవరి సైడ్ చూస్తున్నాడు సార్? మీ సైడ్ చూస్తున్నాడా? మీ సైడ్ చూస్తున్నాడా? పక్కన ఏమైనా కనిపిస్తుందా అధ్యక్ష? ఈరోజు ట్వెల్వ్ ఓ క్లాక్ నాకు డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి నేను రిక్వెస్ట్ చేసి వెళ్తాను.
ప్లీజ్ మీ
దానికి పారిపోయాడు, ఏదేదో మాట్లాడు, వాకౌట్ అన్నాడు, పారిపోయాడు.
వాకౌట్ చేశాడు.
అధ్యక్ష కావాలంటే ఐదు గంటలు కూర్చుంటా, అటు కూర్చోమన్నాడు లోకేష్ గారు. దేని మీదైనా వస్తా, ఎవరు పారిపోతారో పెడదాం డిబేట్. ఉండండి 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 ఉండండి. లోకేష్ లోకేష్ అని పంపండి.
ఏంట్రాడి నువ్వు?
అన్నిటికీ అన్నిటి మీద అన్నిటి మీద అన్నిటి మీద సార్, అన్నిటి మీద పారిపోయే దాంట్లో మా నాయకుడు నేర్పిలా పారిపోవటం మా నాయకుడి దగ్గర లేదు, మా దాంట్లో లేదు. కానీ మిమ్మల్ని ఏమడుగుతున్నా అంటే సార్, నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ డిమాండ్స్ టైం అయింది కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసిపోతున్నా.
ప్లీజ్.
కాబట్టి మాట మాటకి సభలో లేని పేరు ముఖ్యమంత్రి గారి మీద మాటలు మాట్లాడొద్దని చెప్పండి అధ్యక్ష. Thank you sir.
Balasubramanya గారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.